హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం కొత్త ట్రాక్టర్ని బై చేసినాం. అది స్వరాజ్ ట్రాక్టర్. మంచిర్యాల షోరూమ్ నుంచి డెలివరీ తీసుకున్న టైంలో తీసిన వీడియో ఇది. డెలివరీ తీసుకునేటప్పుడు అక్కడ ఉన్న షోరూంలో వర్కర్స్ ఉంటారు కదా, ఆయన నీట్గా డెకరేషన్ చేసిండండి. దాని తర్వాత మన బ్రదర్ వచ్చేసి దానికి పూజ చేసిండు. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసిండు. మనం వెహికల్ తీసుకునేటప్పుడు ఎప్పుడు కానీ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయను ఒకదాన్ని కింద నుంచి ప్లస్ ఒకదాన్ని పైనుంచి వేయాలి. ఇట్లా వేయాల వేయడం మంచి జరుగుతుంది అని చెప్పేసి జనరల్గా అందరు అంటారు. సో దాని తర్వాత మనోడు వచ్చేసి మంచిగా మొక్కుతాండు, వెహికల్ మంచిగా నడవాలి, మంచిగా ఉండాలని చెప్పేసి. దాని తర్వాత మార్నింగ్ నేను మన రాజుని తీసుకురావడానికి అని చెప్పేసి ఇందారం ఇంత చలిలో కూడా వెళ్ళిన అక్కడికి. దాని తర్వాత రాజుని పికప్ చేసుకొని ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చినాక మనోడు వెహికల్ తీసుకొని పూజకు పోతున్నాం అన్నట్టు. మనం పూజకి ఎక్కడికి పోతున్నాం అని అంటే చాలా ఫేమస్ టెంపుల్ అయిన సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అండి. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత పూజా కార్యక్రమం ఎట్లుంటుందో నేను మన వీడియోలో చూపిస్తా. వెళ్తుంటే ఆందివేలో గోదావరి బ్రిడ్జ్ మీద తీసిన వీడియో అండి. రాజు మనోడు ట్రాక్టర్ తీసుకొని వస్తుంటే నేను, మమ్మీ, డాడీ, అన్నయ్య అందరం కార్లో వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ సిబ్బంది ఉంటారు కదా, దాన్ని మంచిగా నీట్గా క్లీన్ చేసిండ్రు. క్లీన్ చేసి దాన్ని డెకరేషన్ కూడా చేసిండ్రు. సో నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత రాజు వచ్చేసి దాన్ని నిమ్మకాయను కట్టడానికి ట్రై చేస్తాడు. కొంచెం ఆ డోర్ ఆగట్లేదు అయితే మనోడు మంచిగా గట్టిగా పట్టుకో అని చెప్పేసిండు. చెప్పిన తర్వాత నేను దాన్ని పట్టుకున్న తర్వాత మనోడు దాన్ని సెట్ చేసిండు. అప్పటికి కూడా అది ఆగుతలేదు, కానీ మనోడు ఎట్లనో తిరుగు సెట్ చేసి దాన్ని కట్టి విజయవంతం చేసేసిండు. దాని తర్వాత అక్కడున్న టెంపుల్ వర్కర్స్ ఉంటారు కదా, దాన్ని కడిగిన తర్వాత ఈ ఆయమ్మ వచ్చేసి మంచిగా క్లీన్గా బొట్లు పెట్టేసింది. దాని తర్వాత అయ్యగారు వచ్చేసిండు. మెయిన్ పూజా కార్యక్రమం స్టార్ట్ చేయడానికి అన్నీ రెడీ చేసిండ్రు. దాని తర్వాత ఇక అయ్యగారికి మనము టెంపుల్ దగ్గర తీసుకున్న స్లిప్ ఇచ్చేసి పూజా ప్రాసెస్ని స్టార్ట్ చేసినాం. ఈ అయ్యగారి కోసం మా డాడీ ఎగ్జాక్ట్గా టూ అవర్స్ వెయిట్ చేయించిండండి. సో అక్కడ ఏమైందంటే వేరే అయ్యగారు వచ్చి నేను పూజ చేస్తా అంటే లేదు లేదు వద్దు అయ్యగారితోనే చేపిస్తా అని చెప్పేసి ఆగి టూ అవర్స్ టైం పడ్డా కూడా ఉండి ఆయనతో చేపించాడు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ మంగళవారం రోజున ఇక్కడ అయ్యగారు పంచాంగం చూస్తారండి. చాలా బాగా చెప్తారు. చాలా వరకు చాలా వరకు మాకు కూడా అనుకున్నవన్నీ జరిగినాయి, చెప్పిన విధంగానే జరిగినాయి. సో ఇంకా ఏంటంటే ఇక్కడికి వెళ్ళిన విధానం కానీ, అక్కడ జరిగిన పూజా విధానం కానీ, ప్లస్ ఇక్కడ అక్కడ జరిగిన టెంపుల్ సిబ్బంది కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా అనిపించింది. మాకు ప్రతి ఒక్కటి అందుబాటులో దొరికింది. సో మనం ఒక కొబ్బరికాయలు ప్లస్ ఫ్రూట్స్, స్వీట్స్, నిమ్మకాయలు తీసుకొని వెళ్తే సరిపోతుంది. మిగతా అంతా వాళ్ళే చూసుకుంటారు. అలాగే ఒక పూలదండ కూడా మనం తీసుకొని వెళ్తే మనం ఏం తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతిదీ వాళ్ళే దగ్గర ఉండి చూసుకుంటారు. ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందంటే పదమూడవ శతాబ్ద కాలంలో కాకతీయ రాజవంశస్థులు ఈ దేవాలయం నిర్మించినట్లు ఈ గుడి దగ్గరలో ఉన్న ఒక శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. అలాగే ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ టెంపుల్లో మన వెహికల్ పూజ చేయడం చాలా సంతోషంగా అనిపించింది.
ఈ క్షేత్రం గురించి చాగంటి కోటేశ్వరరావు గారు ఏమన్నారో వారి మాటల్లోనే ఇప్పుడు విందాం మనం ఒకసారి.
మంధని దగ్గర సుందిళ్ళని ఒక క్షేత్రం ఉంది. ఆ సుందిళ్ల క్షేత్రం కూడా అంతే. నరసింహస్వామి, యోగ నరసింహస్వామి. అసలు ఆ క్షేత్రానికి బయలుదేరితే బాహ్యాంతర శౌచములు లేకపోతే అసలు ఆ ఊరికి వెళ్ళనివ్వడు, దారి తప్పిపోతుంది, కారు ఇంకో వైపుకి వెళ్ళిపోతుంది. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా తీసుకెళ్ళలేరు. నాతో స్వయంగా అక్కడ వేద పండితులు చెప్పారు, ఆ ఊరు వెళ్ళలేం, దారి మర్చిపోయి ఎటో వెళ్ళిపోతుంది కారు. ఒకవేళ వెళ్ళినా ఆ దేవాలయం రాజద్వారం దాటి అడుగు లోపలికి పెట్టలేరుట, స్పృహ తప్పి పడిపోతారు. ఆయన అనుగ్రహము ఉంటేనే లోపలికి వెళ్ళడం. నేను ఆ క్షేత్రానికి వెడతాను అని అడిగినప్పుడు కూడా నన్ను తీసుకెళ్లినటువంటి వేద పండితుడు ఏం చెప్పారంటే, అయ్యా ఇత పూర్వం ఒకసారి నేను ఒకళ్ళని తీసుకెళ్ళబోయి దారి తప్పిపోయాను, నాకే గుర్తులేదు ఆ ఊరేమిటో, ఆ ఊరికి ఆ ప్రభావం ఉందండి, మిమ్మల్ని నరసింహస్వామి అనుగ్రహించి దర్శనమివ్వాలనుకుంటే గుళ్ళోకి రానిస్తారు, లేకపోతే రానివ్వడు.
ఇంత గొప్ప పుణ్యక్షేత్రంలో మన వెహికల్ పూజ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you for watching everyone.